దొంగలు పడ్డ 6 నెలలకు వచ్చి పలకరించారంటే ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే వీడియో లాస్ట్లో చెప్తాను. ఇప్పుడైతే వీడియోలోకి వచ్చేద్దామండి. Hello, welcome back to our channel. Me Ramya liri and మీ గుంటూరు అమ్మాయి. ఇవాళ అయితే లంచ్ బాక్స్లోకి అయితే ఎగ్ రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. నిన్న వచ్చేసి అయితే ఆలు ఫ్రైడ్ రైస్ చేశాను కదా, సో ఇవాళ ఎగ్ రైస్ అయితే కావాలని అడిగింది. ఇంకా 2 ఎగ్స్ అయితే ఆయిల్ కాగినట్టు ఇంకా అందులో అయితే వేసేసుకున్న తర్వాత కొంచెం అవి వేగుతుండగానే ఒక కప్ రైస్ అయితే తీసి చల్లారబెట్టేసుకోవాలి. ఆ చల్లారిన అన్నం కూడా ఈ ఎగ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ రైస్ మొత్తం ఈ ఎగ్స్ కూడా కలిపేసుకుని రెండు మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి అయితే సాల్ట్, కారం, కొంచెం పసుపు అండి కావాల్సినంత. ఎక్కువైతే బాగా కలర్ కనబడుద్ది, సో కొంచెం పసుపు వేసుకోండి సరిపోద్ది. మొత్తం మూడు మిక్స్ చేసుకున్న తర్వాత కావాలంటే మనం గరం మసాలా ఉంటుంది కదా, గరం మసాలా కానీ చికెన్ మసాలా కానీ, నేనైతే చికెన్ మసాలా వేయను, తను చికెన్ మసాలా ఎక్కువ తినదు. సో గరం మసాలా అయితే కొంచెం వేసుకున్నాను. మీరు కావాలంటే రెండు వేసుకోవచ్చు, కొంచెం కొంచెం స్పైసీ తినాలనుకుంటే. ఈ రెండు వేసేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ రైస్ ఇంకా అలా తిప్పేసుకుని కొంచెం గ్యాస్ అయితే కట్టేసుకునే ముందు సాల్ట్ ఒకసారి చెక్ చేసుకుని గ్యాస్ కట్టేసుకుంటే సరిపోద్ది. ఇంక లంచ్ బాక్స్ అయితే సర్దేశాను జానుకి అయితే. ముందు చెప్పాను కదా దొంగలు పడ్డ 6 నెలలకు వచ్చి పలకరించారంట అని. అది ఎందుకన్నానంటే స్కూల్స్ ఓపెన్ అయ్యి ఆల్మోస్ట్ 4th month వచ్చింది, జూన్లో ఓపెన్ అయింది, ఇది సెప్టెంబరు. యూనిఫామ్ అయితే నిన్న ఇచ్చారు, నిన్న ఈవినింగ్ వీడియోలో అయితే పోస్ట్ చేశాను కదా, నిన్న ఇచ్చారు. సో ఇవాళ అయితే వేసుకెళ్తుంది జాను, వీడియోలో చూపిస్తాను లాస్ట్లోని. అలానే మన వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. Bye bye, thank you for watching.